గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్కారం సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, శుక్రవారం రోజు చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్ గారు భేటీ అవుతున్నారు. ఎలాగో కూటమి ప్రభుత్వం వచ్చేస్తుందన్న ఒక ధీమా ఇద్దరిలో కనిపిస్తుంది. సో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ అంశాల మీద దృష్టి పెట్టాలో కూడా సో డిసైడ్ అయిపోయినట్టు తెలుస్తుంది. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్కి రెవెన్యూ శాఖ అలాగే డిప్యూటీ సీఎం ఇచ్చే ఈ బాధ్యతలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో చర్చ జరుగుతుంది. ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏ రకంగా ప్రభావం చూపించిందో మనం చూసాం, ప్రజలు ఆవేదన కూడా మనం అబ్జర్వ్ చేసాం. సో డెఫినెట్గా మీ భూమికి నాది బాధ్యత అని పవన్ కళ్యాణ్ చేతే చెప్పించబోతున్నారు. ఏమంటారు?
బాగానే ఉంటుంది. అంటే రెవెన్యూ చాలా కీలకమైన వ్యక్తి. ఏదైతే ఆర్థిక శాఖ, revenue, home, law and order ఇవి చాలా కీలకం అన్నిటికంటే మంత్రి పదవులు. మీరన్నట్టు భూమి ఒకటే సార్ వలి గారు, ఈ భూమి నాది కాదు అనే భావన ఎప్పుడైతే ప్రజల్లో వచ్చిందో, ఉన్న చచ్చిపోయినట్టు అనే భావనతో 46 లక్షల మంది ఓట్లు వేయటానికి వెళ్ళారు. ఆ ఓట్లే చాలా కీలకం. ఆ 2.09 అంటే 3% ఓటు ఏదనుకుంటున్నారు? ఇప్పుడు ప్రభుత్వం దిగిపోవటానికి, ఈ కూటమి అధికారంలో రావడానికి ఆ 3% ఓటే చాలా కీలకం. ఇప్పుడు నా రాష్ట్రం అభివృద్ధికి నోచుకోలేదు, నిర్వీర్యం అయిపోతుంది, నా ల్యాండ్ నాది కాదా, నా తండ్రి నుంచి నా వారసత్వం నుంచి ఒక అరెకరమో ఎకరో పొలం ఉండాలని కోరుకుంటారు ఎక్కడ ఉద్యోగాలు తెచ్చి వెళ్ళినా. అది కూడా నాది కాదు, ప్రభుత్వం లాక్కుంటుందంటే ఇంకా అది ఆ ఓటు రూపంలో ప్రజలు సమాధానం చెప్పారు. మీరన్నట్టు ఇది కీలకమైనవి. ఇది ఆ మట్టి వాసన తెలిసినోడు, ఆ భూమి విలువ తెలిసినోడు ఓటేశాడు. అదే అధికార పార్టీ దిగటానికి ప్రధానమైన కారణం అవుతుంది. ఇంకోటి మీరన్నట్టుగా రేపు జరిగే మీటింగు చాలా కీలకమైంది. ఎవరికి వాళ్ళు, వీళ్ళేమో ప్రమాణ స్వీకారం 9 తారీఖున వాళ్ళు ఫిక్స్ చేసుకున్నారు. అమరావతిలో చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం అని వీళ్ళు ఫిక్స్ చేసుకున్నారు. వాళ్ళు 175 అంటున్నారు, వీళ్ళు 140 అంటున్నారు. 175 వచ్చే పరిస్థితి లేదు, 140 వచ్చే పరిస్థితి లేదు. హోరాహోరీ పోరు. 3% లిటిల్ బిట్ మార్జిన్లో వైసీపీ 30 సీట్లు కోల్పోతుంది. హోరాహోరీ పోరులో యంగ్స్టర్స్ కూటమి వైపు, ఎస్సీ సాలిడ్గా 80%, ఎస్సీలో 80% జగన్ వైపు, ఏజ్డ్ పీపుల్ జగన్ వైపు, అట్లనే తటస్థులు మిగతా వాళ్ళు కమ్యూనిటీ, కాపు కమ్యూనిటీ 90% పోలరైజేషన్ అయింది. ఇది బెస్ట్. వీళ్ళ చరిత్రలో 5 దశాబ్దాల నుంచి కమ్మ కాపు కలవదనేది ఉంది. ఫస్ట్ ఈక్వేషన్ మీద పవన్ కళ్యాణ్ ఈ స్ట్రాటజీ మీద కొట్టాడు, అది ఓటు పోలరైజేషన్ అయింది.
ఓకే,
ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు అన్నట్టు రేపు జరిగే ఈ మీటింగ్లో వీళ్ళిద్దరే కీలకమైన వ్యక్తులు. వీళ్ళిద్దరూ ఒకళ్ళు వెనకొకరు కాదు.
అంటే రేపు మీటింగ్లో పూర్తిగా ఎన్ని మంత్రి పదవులు వస్తాయి జనసేనకి క్లారిటీ వచ్చేస్తుందంటారు?
అంటే దీనికంటే ముందు రేపు కౌంటింగ్ మీద పూర్తి కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఒకవైపు సజ్జల మీరు మాట్లాడింది మీకు తెలుసు, మీరు ఎవరు ఏమాత్రం తగ్గొద్దు అనేది. అదే సమయంలో జనసేన తగ్గరు, వైసీపీ తగ్గరు. అదే వైసీపీ అలా ఉంటే జనసేన టీడీపీ అని తగ్గే పరిస్థితి లేదు.
ఓకే.
వాళ్ళ చాలా ఇదిగా ఉంటుంది. దీంతో పాటు సెంట్రల్ ఫోర్సులన్నీ దింపారు. లా అండ్ ఆర్డర్ ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఏ అరాచకం చేసి ఇదేదో గందరగోళ పరిస్థితులు చేయాలంటే కుదరదు ఇక్కడ. అంత సెంట్రల్ ఫోర్సుల చేతులు, ఎలక్షన్ కమిషన్ చేతులు అయిపోయింది. కాబట్టి రేపు జరిగే దాంట్లో సమర్థవంతంగా కౌంటింగ్ ఏజెంట్లు ఉండటం, రెండు ప్రభుత్వం ఎలా ఇప్పటికే కొంతమంది అధికారులు మనకు తెలిసిన విశ్వసనీయ సమాచారం ప్రకారం చంద్రబాబు నాయుడు కలుస్తున్నారని తెలుస్తుంది. ఎందుకంటే అపారమైన అనుభవం, 4.5 దశాబ్దాల అనుభవం ఎవరు కాదనలేనిది. అదే సమయంలో మంత్రులు నిర్వీర్యంతో ఉన్నారు. మన అంబటి రాంబాబు, రోజా, మిగతా అంతా కొడాలి నాని ఇవన్నీ చూస్తూ ఉన్నాం.
ఓకే.
లేకపోతే వాళ్ళు కూడా ఫ్రస్ట్రేషన్, అధికార పార్టీ దిగిపోతున్నాం అనే భావన వాళ్ళు కలిగింది. చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారనేది ఇక్కడ అధికారంలో కలిగింది. అదే సమయంలో డెసిషన్ ఎవరు తీసుకోవాలా కూటమిలో? పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారే.
ఓకే.
కాబట్టి నేను సీఎంగా ఉన్నప్పుడు రెవెన్యూ శాఖ ఈ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ చాలా కీలకం కాబట్టి నేను నీకు భరోసా ఇస్తానన్న భావన మీరైతేనే వింటారు అనేది చంద్రబాబు నాయుడు చెప్పొచ్చు.
సో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని పూర్తిగా రద్దు చేసేస్తారు.
డిప్యూటీ సీఎం నాతో పాటు డిప్యూటీ సీఎంగా మీరు ఉంటారు, పరిపాలన మీద గ్రిప్ ఉంటుంది, ప్రజల్లో మనగలుగుతారు, నాకంటే మీరు ప్రజల్లో ఎక్కువగా ముందుంటారు కాబట్టి వాళ్ళకి నమ్మకం మనం కూటమి కలిగించినట్టు ఉంటుంది అనేది ఆ శాఖ ఇస్తే వెల్ అండ్ గుడ్.
ఓకే. ఈ రద్దు చేయడంతోనే పాస్ పుస్తకాల మీద జగన్ బొమ్మ ఇవన్నీ ఇక మార్చేస్తారు.
ఏముండవు సార్ ఇక్కడ, ఎవరిది సార్, నీదైనా నాదైనా నా భూమి చచ్చిపోయేదాకా నాతో ఉంటుంది. మా నాన్న ఎమోషన్తో గుడిపడింది, డబ్బు విలువ కాదు ఇక్కడ. నా సొంత ఇల్లు ఉంది సార్ నా ఊర్లో, ఆ ఇల్లు అమ్మమంటారు, ఇన్ని లక్షలు ఇస్తామంటారు, నేను అమ్మను. ఎందుకంటే నాన్న జ్ఞాపకాలు, మా అమ్మ జ్ఞాపకాలు.
ఓకే.
అది ఎక్కడైతే స్థలాలు ఉన్నాయో ఆ స్థలం మీద పాస్ పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో అధికార పార్టీ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతే ఎలా చూస్తా ఊరుకుంటారు చెప్పండి, మీరైనా నేనైనా. ప్రజల్లో అలాంటి అభద్రతా భావం నుంచి ముఖ్యంగా ఇక్కడ ఉంది ఏంటంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని చాలా కీలకంగా పని, దాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టలేకపోయారు అధికార పార్టీ.
ఓకే.
కాబట్టి ఆ ఇది అనేది కూటమి కలిసి వచ్చింది. కానీ ఎక్కడైతే ఉందో ఇది ప్రధానమైన, ఇది
అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా బాగా పనిచేసింది అంటారు ఇది.
డెఫినెట్గా పనిచేసింది.
యాక్చువల్గా వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే అది తీసుకొచ్చింది కేంద్ర సెంట్రల్ గవర్నమెంట్, ఆ సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నది భారతీయ జనతా పార్టీ, ఆ భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్నది మీరు, మీరు దీని గురించి మాట్లాడతారని చెప్పేసి.
సరే, మరి మీరు ఎందుకు ఎదుర్కోలేకపోయారు, ఎందుకు చెప్పలేకపోయారు? ఇప్పుడు అయిపోయిన తర్వాత ఏముంది మరి? అదే పురంధేశ్వరి గారు వీళ్ళందరూ ఉన్నారు కదా, మీకు 22 ఎంపీలు ఇచ్చినప్పుడు 5 సంవత్సరాలు ఏం చేశారు? మరి దీని మీద ఒక అవగాహన సెంట్రల్ ఇచ్చిందని ఎందుకు చెప్పలేకపోయారు? అది ప్రజలు బలంగా వెళ్ళింది. నా భూమి, నా రాష్ట్రం అభివృద్ధి లేదు, పరిశ్రమలు లేవు, మద్యం ఏర్లైపోతుంది, గంజాయికి అడ్డాగా ఆంధ్రప్రదేశ్ అయిపోయింది, జాబ్ క్యాలెండర్ లేదు, పోలవరం పూర్తి కాలేదు, స్పెషల్ స్టేటస్ లేదు, అసలు రాజధాని లేని రాష్ట్రం ఇంత దౌర్భాగ్య పరిస్థితి దేశంలో ఎక్కడన్నా ఉందా అని ప్రజలు కలిగారు కాబట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేశారు.
ఓకే.
లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి ఆ బాధ్యత అప్పచెప్తే సమర్థవంతంగా చేయగలరు. చాలా కీలకమైన వ్యక్తి సీనియర్స్ ఈ పార్టీలో ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే డిఎస్సి, మెగా డిఎస్సి కూడా చేయాలి. 3, జాబ్ క్యాలెండర్, యువతలో ఉత్సాహం కలిగించాలి, నిరుద్యోగుల నుంచి చేయాలి. తర్వాత ఈ మద్యం మాటను ఎంతమంది చనిపోయారో కల్తీ మద్యంలో మనం చెప్పవచ్చు.
ఓకే.
తర్వాత ఈ యొక్క గంజాయిని కంట్రోల్ చేయాలి. ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ ఏంటంటే అండి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏంది, అమరావతి రాజధాని అవుతుందా లేదా? బీజేపీ అమరావతి రాజధాని, టీడీపీ అమరావతి రాజధాని, జనసేన అమరావతి రాజధాని, అందరూ కోరుకున్నారు ఒక జగన్ గారి తప్పితే. కాబట్టి ఇది ఆ రోజు మట్టి తీసుకొచ్చిన, గంగాజలం తీసుకొచ్చిన ఢిల్లీ తలదన్నే రాజధాని చేస్తారని మోదీ గారు వాగ్దానం చేశారు.
ఓకే.
మరి నెరవేర్చాల్సిన బాధ్యత ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిది, చంద్రబాబు గారిది. ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఒకసారి అని ఆప్షన్ ఇచ్చేశారు, ఒక్కసారి అయిపోయింది. ఇక మార్పు కోసం ప్రజలు కోరుకుంటున్నారు. ప్రభుత్వ వ్యతిరేకత వీళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆ 3% ఓటు ఏదైతే ఉందో ఈ కూటమికి కలిసి వచ్చి రేపు కనుక నిజంగా స్ట్రాటజీగా సమర్థవంతంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి కూర్చుంటే అన్ని సమస్యలు పరిష్కారం.
ఇప్పుడు జనసేనకి ఎన్నిసార్లు మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉండొచ్చు మోస్ట్లీ?
అంటే మంత్రి పదవులు ఏమనేది ఇంకా మనం ముందే ప్రిడిక్షన్ పక్కన పెడితే, గౌరవంగా 15 మంది ఎమ్మెల్యే తక్కువ కాకుండా అసెంబ్లీలో అడుగుపెడుతున్నాడు.
అదే.
17, 18 అనేది, ఆ 18 చాలా కీలకం. 18 ఎమ్మెల్యేలు అన్నారంటే దాదాపు 6 మంత్రి పదవులు వస్తాయి కదా. 18 మంది ఎమ్మెల్యేలు ఉంటే 5 నుంచి 6 రావాలి కదా, వస్తాయి డెఫినెట్గా. చాలా కీలకమైన పొజిషన్లో పవన్ కళ్యాణ్ ఉంటాడండి. Pawan Kalyan big player. చాలామంది తెలియదు ఏంటంటే తక్కువ తీసుకున్నారు.
ఇప్పుడు 18 స్థానాలు వచ్చే అవకాశం ఉంది అంటున్నారు, మరి తెలుగుదేశంకి ఎన్ని వచ్చే అవకాశం ఉండొచ్చు?
80 నుంచి 85 అండి, డౌటే లేదు.
అంటే టీడీపీ ఒకటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదు, జనసేన బీజేపీ అవసరం పడతాయి అంటారు.
జనసేన బీజేపీ సపోర్ట్తో బీజేపీ 3 సీట్లు వస్తాయి. Kaikaluru, Visakhapatnam and Vijayawada west వస్తుంది కదా.
okay.
ఎల్లుండి కల్లా ఎగ్జిట్ పోల్స్ వచ్చేస్తాయి, రిజల్ట్ 4వ తారీఖు వచ్చేస్తున్నాయి. కాబట్టి కూటమి చాలా వ్యూహాత్మక. అమిత్ షా, మోదీ గారు ఉన్నారు. పవన్ మాట కూటమి కలవటం, అధికార పార్టీ ఢీకొట్టాలండి. ఒకవైపు అధికార పార్టీలు నిస్తేజం ఆవరించింది, వాళ్ళు ప్రెస్టేషన్లో ఎలా మాట్లాడుతున్నారో తెలియట్లా.
ఓకే.
ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ప్రభుత్వం ప్రజలు ఏం కోరుకుంటారు, ప్రజల్ని 86 first time 86% poll 66% పోలింగ్లో పాల్గొన్నందుకు వాళ్ళకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు చెప్పాలి. ఎక్కడ ఎవరికి భయపడలా, రేత్రిపూట 1 గంట వరకు ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇది మంచి శుభపరిణామంగా మనం భావించాం.
సో 31వ తారీఖు చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్ గారు భేటీ అవటం, అంటే కౌంటింగ్ ముందు భేటీ కావటం. సో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి రెవెన్యూ శాఖ, డిప్యూటీ సీఎం ఇవన్నీ సో ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో రేపు క్లారిటీ అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది శుక్రవారం రోజు.
100% క్లారిటీ ఉంటుంది తప్పకుండా అండి.
సో ఎట్లా ఉండబోతుందో కూడా చూద్దాం సార్.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ మంచి ప్రాధాన్యత ఇవ్వాలని బీజేపీ కోరుకుంటుంది. పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నా కోరుకోకపోయినా ఆయన పదవిలో ఏమీ ఆశించడు. కానీ ప్రజల శ్రేయస్సు కోసం గౌరవప్రదమైన పదవిలో ఉండాలి. రేపు సెంట్రల్తో డీల్ చేయాలన్నా, రాష్ట్రానికి కావాల్సినవి కావాలన్నా ఒక మంచి పొజిషన్లో ఉండాలి. కాబట్టి ఆయన ప్రాధాన్యత తగ్గకుండా చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారు. వాళ్ళిద్దరు కలిసి జోడు ఏమంటారు, గుర్రాలు లాగా రాష్ట్ర పరిపాలన గాడిలో పెట్టే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఎటు తిరిగి మోదీ గారి అండదండలు, అమిత్ షా గారి అండదండలు ఎప్పుడు ఉంటాయి కాబట్టి.
Okay, thank you sir.